మకర రాశి వారికి జూన్ 6 శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున మిమ్మల్ని వద్దనుకొని చీ కొట్టిన ఆ వ్యక్తి మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు. తప్పకుండా ఇలాంటి పూర్తి అంశాల కోసం మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున జాతక ఫలితాల ప్రకారం ఎలా ఉంటుందో మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం.
ఈ రాశి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం ముందుగా గమనించినట్లయితే ఈ రాశివారు ఏదైనా కానీ ఒక పనిని అనుకున్నా లేదంటే ఏదైనా ఒక సమస్య వచ్చినా దానికి చివరి వరకు సమస్యను చాలా చక్కగా తెలివితేటలతో అలాగే వీరికి ఉన్నటువంటి మంచి నైపుణ్యంతో ఆ సమస్యను దూరం చేసుకుంటారండి. అయితే రేపటి రోజున వీరికి కొంచెం అంటే అనుకూలమైనటువంటి రోజుగా, మీకు కొంత నిరాశ కలిగించేటువంటి రోజుగా కూడా రేపటి రోజున మిగలబోతుందండి. అలాగే రేపటి రోజున వీరికి అంటే జూన్ 5 గురువారం రోజున వీరు ఏ తప్పు చేసినా కానీ కొంచెం అసలు పట్టించుకోకండి. మీ జీవితంలో అంటే వారు ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు కానీ లేదంటే మీకు ఏదైనా కోపం తెప్పించేటువంటి సంఘటనలు కానీ కొంతమంది చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేయబోతున్నారు. అయితే మీరు రేపటి రోజున ఇవేమీ కూడా పట్టించుకోకుండా ఇక అలాగే రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామితో పాత జ్ఞాపకాలను మరలా ఒకసారి గుర్తు చేసుకోవడం వలన మీరు మరలా మంచి అనుభూతిని పొందుతారు. అలాగే మీ మధ్య ఏదైనా కానీ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఉన్నా కానీ లేదంటే చాలా రోజుల నుండి గొడవలు జరుగుతున్నా కానీ రేపటి రోజున మీ భాగస్వామి పట్ల చాలా అద్భుతంగా మంచి భావనతో అయితే ఉంటారు. అలాగే జరిగిపోయినటువంటి కొన్ని విషయాలను మీరు గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా మీ జీవిత భాగస్వామితో అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. మీకు రేపటి రోజున కొత్త పార్టీలతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే వ్యాపార స్థలంలో కొన్ని కొత్త ఒప్పందాలు కూడా మీకు అందుతాయి. కొంతమందికి మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం లభించేటువంటి అవకాశం కూడా ఉంది. అనారోగ్య సమస్యలు కొంచెం మిమ్మల్ని ఆందోళన పెట్టవచ్చు. బంధువులతో భేదాభిప్రాయాలు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఉండి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యలను కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఆరోగ్య సమస్యల పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. లేదా మీరు సాధించాలనుకునేటువంటి పట్టుదల మీలో ఇంకాస్త ఎక్కువగా పెరుగుతుంది. కుటుంబంలో చిన్న తరహా వైద్య సలహాలు అవసరం అవుతాయి. అంటే పెద్దవారికి కానీ లేదంటే చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా కానీ చిన్నపాటి వైద్య తరహా వ్యవహారాలు అయితే రేపటి రోజున మీకు ఎదురుపడవచ్చు. అలాగే స్థిరాస్తుల యొక్క క్రయ విక్రయాల కొంచెం దూరంగా ఉండడం మంచిదండి. మీరు కోరుకున్నటువంటి అన్నీ కూడా పొందుతారు. పెండింగ్లో ఉన్నటువంటి చెల్లింపు అకస్మాత్తుగా మీకు అందుబాటులోకి రావచ్చు. మీకు రేపటి రోజున రావడం వలన కొంచెం మీరు చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ఒత్తిడి నుంచి కూడా మీ విముక్తి అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీ హృదయం చెప్పేదానికి కాకుండా మీ మనసు చెప్పేదానికి కొంచెం ప్రశాంతంగా ఎక్కువగా ఇవ్వండి. బంధువులతో ఉన్నటువంటి చేదు సమయం తప్పకుండా మారబోతుంది. విద్యార్థులు వ్యర్థమైనటువంటి వినోదం ఆనందంలో ఉంటారు కాబట్టి టైంని వేస్ట్ చేసుకోకండి. కొంచెం ఈ విషయాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే సమయాన్ని వృధా చేసుకోకండి. ఒకరికి ప్రతికూల వ్యాఖ్యలు ఉంటే ఒకరికి మరొకరికి తెప్పించేటువంటి సమస్యలు కూడా అలాగే మిమ్మల్ని కొంచెం ఒత్తిడికి గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఏదైనా అన్నా మీరు ఆ కోపాన్ని ఎక్కువగా తెచ్చుకున్నారంటే కనుక ముందు ముందు రోజుల్లో మీకు కొంచెం అనవసరమైనటువంటి మీరు లేనిపోని చిక్కుల్లో పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కోపాన్ని కూడా తప్పకుండా కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే మీ పని చెడిపోతుందన్నమాట. మీకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆస్తి సంబంధిత పనుల్లో మంచి ఫలితాలు కనిపిస్తాయండి. అలాగే సిబ్బంది సహోద్యోగులతో మంచి సంబంధాలను రేపటి రోజున కొనసాగించబోతున్నారు. ఉద్యోగాలు చేసేవారికైతే ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు కూడా లభించబోతున్నాయని చెప్పుకోవాలి. మీ పని సంబంధిత సమస్యలు మీ కుటుంబాన్ని అతలాకుతలం చేయకుండా ఒక ఆహ్లాదకరమైనటువంటి కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకోవడం వల్ల సంబంధాలకు మీరు ఎక్కువగా ప్రిపరేషన్స్ ఇచ్చిన వారు అవుతారు. అంటే మీకు ఎన్ని పనులైనా ఉండొచ్చండి. రేపు ఎన్ని ఎన్ని పనులైనా చేయొచ్చు. ఎంత బిజీగా అయినా మీ లైఫ్ని మీరు లీడ్ చేసుకున్నారు అనేది కాకుండా ముఖ్యం మీ కుటుంబానికి అలాగే బంధువులకు ఆప్యాయతంగా మీతో మాట్లాడాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి మీరు ఏ విధంగా అయితే సమయాన్ని కేటాయించాలా, ఎలా ప్లాన్ చేయాలి వాళ్ళతో సరదాగా ఉండడానికి, ఇవి కొంచెం అని చెప్పి తెలుసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు మానసిక ఆరోగ్యాన్ని పెంపు చేసుకునేందుకు, పెరుగుదల కోసం మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా మనకు మానసిక ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోండి. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలంటే మన మానసిక ఆరోగ్యం మనకు ఎక్కువగా ఉండాలి. మనం చక్కగా పిల్లలతో కానీ లేదంటే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కానీ, ఆత్మీయులతో కానీ, స్నేహితులతో కానీ ఎవరితో ఒకరి దగ్గర మనం ప్రశాంతంగా వాళ్ళతో కాసేపు అనేది సమయాన్ని తప్పకుండా వారికి కేటాయించాలి. ఇక అలాగే మీ ప్రేమ సంబంధంలో మీరు నిజాయితీగా ఉంటారండి. అలాగే మీ ప్రేమికుల పరంగా చాలా అద్భుతంగా రేపటి రోజున ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎవరికైతే ప్రేమికుల పరంగా ఇంట్లో కుటుంబ సభ్యులను సంప్రదించి మీ ప్రేమ వ్యవహారాలను కొంచెం వారితో చెప్పుకొని ఒప్పించుకొని వివాహానికి దారి తీసే విధంగా కూడా ఎవరైతే ఆసక్తి చూపించాలని చెప్పి ప్రేమికులు అనుకుంటూ ఉంటారో అటువంటి వారికి రేపటి రోజున చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే అసాధారణమైనటువంటి పనులు కూడా రేపటి రోజున మీరు చక్కగా మీకు అవి మీ ద్వారా చేయబడతాయి అని చెప్పి రుజువు చేయబోతున్నారు. అంటే ఎవరైతే మిమ్మల్ని ఒక అంటే వీడు వేస్ట్, వీడికి ఏ పనికి పనికిరాడు, ఇక వీడు చేయలేడు, ఇంకా వేస్ట్ అని దీని గురించి ఆలోచించడం కూడా వేస్ట్ అని చెప్పి ఎవరైతే మిమ్మల్ని అంటే పక్కన పెట్టినటువంటి వ్యక్తులు కానివ్వండి, లేదంటే అసలు మీ గురించి పట్టించుకోకుండా పూర్తిగా మిమ్మల్ని అవాయిడ్ చేసినటువంటి వ్యక్తులు కానీ, అంటే స్త్రీ కానీ పురుషులు కానీ ఇలా ఎవరైనా కానీ మిమ్మల్ని కాదనుకొని వ్యక్తులు ఉంటారు కదా. రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి ఒక గొప్ప పనికి, మీరు చేస్తున్నటువంటి పని పట్ల అయితే ఒక ఉత్సాహాన్ని మీరు ఏ విధంగా అయితే కనబరుస్తారు, అలాగే ఆ పని వల్ల మీరు ఏ విధమైనటువంటి లాభాలను పొందుతున్నారనే విషయాలన్నీ కూడా వేరొకరి ద్వారా తెలుసుకొని ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో అంటే ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో ఆ వ్యక్తులు మరలా మీ దగ్గరకు వచ్చి ఏదో మాకు తెలియక మీ గురించి కొంచెం తక్కువగా మాట్లాడడం, మీ గురించి చాలా చీప్గా మాట్లాడడం, మీ గురించి తెలియక మన్నించమని చెప్పి తప్పకుండా వేడుకుంటారు. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో ఆ వ్యక్తులే మరలా వచ్చి మీ దగ్గరకు వచ్చి మీ పని యొక్క తీరును, మీరు చేస్తున్నటువంటి ఆ యొక్క తెలివితేటలతో ఆ పనిని అప్రిషియేట్ చేయడమే కాకుండా ఎలా స్టార్ట్ చేశారు, ఎలా చేయాలి అనేది ఎవరికైతే మిమ్మల్ని తక్కువ స్థాయిలో ఊహించుకొని మాట్లాడారో ఆ వ్యక్తులే వచ్చి మీ దగ్గర మీ యొక్క పనితీరును మెచ్చుకోవడమే కాకుండా మీరు చేస్తున్నటువంటి ఆ పని వ్యవహారాలన్నీ కూడా అడిగి మరీ తెలుసుకుంటారండి. ఇక రేపటి రోజున మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవం పెరుగుతుంది. అలాగే మీ పని పట్ల కొంతమంది అంటే ఏదైనా ఉంటారు కదండి, చేస్తున్నటువంటి పనితీరుకు అలాగే మీపై ఉన్నటువంటి అభిమానం ఇంకాస్త రెట్టింపు అనేది అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు తక్కువ పడవలసినటువంటి విషయం ఏమిటంటే కనుక, అంటే తక్కువ పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరైతే మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులే వాళ్ళే మరలా మీ దగ్గరకు రాబోతున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులను మీరు మరలా గుర్తు చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది మీ జాతక పరంగా. కాబట్టి ఏంటంటే ఆ వ్యక్తులను అలాంటి వారిని ఎవరనేది మీరు తెలుస్తుంది, ఏంటనేది ఆటోమేటిక్గా మీకు అర్థమైపోతుంది కదా. వారిని పక్కన పెట్టి మరి ఎవరైతే వారి జీవితంలో ఇలా ఆహ్వానిస్తున్నారో, ఎవరు అలా చేస్తున్నారో పని కట్టుకొని మరీ కూడా మీకు బాగా తెలుస్తుంది. కాబట్టి అలాంటి వారి పట్ల కొంచెం జాగ్రత్త అయితే మీరు ఉండవలసినటువంటి సమయం కనిపిస్తుంది. అలాగే మీకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఒక గొప్ప సముద్రంలాగా విస్తరించబోతుందని చెప్పుకోవాలి. ఇంకా రేపటి రోజున మీ పనులన్నీ కూడా బాగా సాఫీగా సాగిపోతాయండి. అంటే రేపటి రోజున మీరు ఎరుపు రంగు దుస్తులను వేసుకోండి. ఆరోగ్యానికి కూడా ఇది ఉపయోగకరంగాను మీకు బాగా అదృష్టంగాను కూడా ఉంటుంది. అలాగే క్రీడల్లోనూ ఇతర కార్యక్రమాల్లో కూడా రేపటి రోజున మీరు పాల్గొంటారనమాట. దీని ద్వారా మీకు కోల్పోయినటువంటి శక్తిని కూడా పుంజుకుంటారు. డబ్బు మీకు ముఖ్యమైనటువంటిది కూడా కాబట్టి దాని పట్ల సున్నితంగా వ్యవహరించుకోండి. అంటే డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు, తెలియదు కదండి. కాబట్టి బంధాలు అనేటివి ఇంపార్టెంట్ కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి బంధాలను దూరం చేసుకోకండి. అలా దూరం అయ్యే విధంగా మీ ప్రవర్తన కూడా ఉంచుకోకండి. ఎక్కువగా కోపం వచ్చినా కూడా ఆ కోపాన్ని కొంచెం సముదాయించుకొని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి బంధాలు నిలుపుకోవడానికి ప్రయత్నించండి. మీ యొక్క నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఇంకాస్త ఆందోళనకు గురి చేస్తుంది. కాబట్టి ఏదైనా వారికి కావాల్సినటువంటిది తీర్చడంలో మీరు మామూలుగానే బంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా కొంచెం కేర్లెస్గా పెద్దవాళ్ళ పట్ల ఉండడం మంచిది కాదనమాట. ఏదైనా సమస్యలు ఉన్నాయేమో అడిగి ఒకసారి జాగ్రత్తగా తెలుసుకొని వారికి కావాల్సినటువంటి అవసరాలకు తీర్చడం ఇది మీకు మంచిది. అలాగే మీరు కొంతమంది వ్యక్తులు ఏదైనా సహాయాన్ని కల్పించడం కోసం మీకు భరోసా ఇస్తారు. అలాగే ఈరోజు మీరు మీకు ఇష్టమైనటువంటి కావాల్సినటువంటి ఫుడ్ను కూడా తింటారండి. దీనివల్ల మీ కుటుంబంలో
అందరి మధ్య కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం రేపటి రోజున చోటు చేసుకుంటుంది.
భాగస్వామ్యంతో కొత్తగా వ్యాపారం కూడా మొదలు పెట్టడానికి రేపటి రోజున మంచి రోజు. అందరూ కూడా లాభం పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి భాగస్వాములతో మీ చేతులు కలిపే విధంగా ఒకసారి ఆలోచించుకొని జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఇంట్లో ఏదైనా కార్యక్రమం వలన
అలాగే చుట్టాలు రావడం వల్ల కూడా రేపటి రోజున మీ సమయం చాలా ప్రశాంతంగా కూడా ఉండబోతుంది. అలాగే రేపటి రోజున అద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున ఖచ్చితంగా మీరు లక్ష్మీదేవి గుడికి కానీ ఇంకా కనకదుర్గమ్మ గుడికి కానీ వెళ్ళండి. అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం వలన మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తప్పకుండా వెళ్ళిపోతాయి. అలాగే వినాయకుని కూడా పూజించడం వలన వినాయకుని ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉండి మీ కుటుంబం మొత్తం ఎప్పుడు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉంటారు. అలాగే మీరు తప్పకుండా రేపటి రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని కూడా దర్శనం చేసుకోండి. అలాగే గోమాతకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి గోమాత చుట్టూ తప్పకుండా ప్రదక్షిణలు చేస్తే కనుక మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.